iBomma ఇప్పుడు అందరి నోళ్లలో నానుతున్న పేరు. ముఖ్యంగా టాలీవుడ్ నిర్మాతల్ని అష్టకష్టాలు పెట్టి వేల కోట్ల నష్టం వాటిల్లేలా చేసిన iBomma నిర్వాహకుడు రవిని అరెస్ట్ చేయడంతో ఎంతో మంది ఊపిరి పీల్చుకున్నారు. మరి సిపి సజ్జనార్ ప్రెస్ మీట్ పెట్టి మరి ఆయన ఏమేమి చేశారనేవి బయట పెట్టారు. దీంతో అందరూ సిపి సజ్జనార్ని, వాళ్ళ టీంని మెచ్చుకున్నారు. అయితే ఆయన పైన 4-5 కేసులు పెడుతున్నట్టుగా సజ్జనార్ అయితే చెప్పారు. తాజాగా సోషల్ మీడియాలో వినిపిస్తున్న ఒక సమాచారం ప్రకారం ఏంటంటే ఆయన పైన పెట్టిన ఏ కేసు కూడా చెల్లదు అంటూ చెప్తున్నారు. పైరసీ నేరగాడు iBomma నిర్వాహకుడు, అప్పం టీవీ నిర్వాహకుడైన ఇమ్మడి రవిపై కేసులు నిలబడే అవకాశం లేదు. ఎందుకంటే ఆయన తన వెబ్సైట్ ద్వారా సినిమాలు అప్లోడ్ చేసి ప్రజలకి ఫ్రీగా సినిమా చూపించారు. కానీ ఆ సినిమాని అప్లోడ్ చేసే వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేయలేదు. ఒకవేళ తన వెబ్సైట్లో సినిమాలు అప్ చేసి డబ్ చేసి డబ్బులు డిమాండ్ చేస్తే అది తప్పు. అలాంటప్పుడు మాత్రమే కేసు నమోదవుతుంది. ఆయన డబ్బులు డిమాండ్ చేయలేదు కాబట్టి ఆ కేసు నిలవదని కొంతమంది అంటున్నారు. అలాగే తన సైట్లో అప్లోడ్ చేసిన కంటెంట్ మధ్యలో అడ్వర్టైజ్మెంట్స్ చూపించి డబ్బులు సంపాదిస్తే తప్ప ఆయన మీద కేసు నిలవదు అని కొంతమంది కొట్టి పారేస్తున్నారు. మొత్తానిపై ఆయన పైన పెట్టిన ఏ కేసు సాలిడ్ గా నిలబడే అవకాశం లేదంటూ కొంతమంది చెప్తుండడంతో ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో పెద్దగా వైరల్ అవుతోంది. మరి వాళ్ళు నిర్వహించినట్టుగా ఊహించినట్టుగా iBomma రవిపై పెట్టిన కేసులు చెల్లవా, ఆయన బయటకు వచ్చేస్తారా అనేది తెలియాల్సింది. అసలు దీనికి కారణం ఏంటి? అసలు ఆయన చెల్లకపోతే విడుదలైపోతారా? iBomma వెబ్సైట్ ద్వారా సినిమాల్ని పైరసీ చేసి అప్లోడ్ చేశారు, బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేశారు. 21,000 సినిమాలను ఆయన అప్లోడ్ చేసి 50 లక్షల మంది డేటానైతే సేకరించారన్నారు. ఇప్పుడు ఆయనకి సంబంధించి ఏ ఏ శిక్షలు పడతాయి అనే దానికి లిస్టు తీసుకున్నట్లయితే, సో అందించినటువంటి వివరాల ప్రకారం పైరసీ, డేటా చోరీ, బెట్టింగ్ యాప్స్ లాంటి వాటిపైన అతనికి ఖచ్చితంగా కేసులు పడే అవకాశం ఉంది. ఇప్పటిదాకా అతని నుంచి 3 కోట్ల రూపాయల అకౌంట్ని సీజ్ చేశారు.